ఏపీకి మరో Vande Bharat Rail అందుబాటులోకి రానుంది. కేంద్ర రైల్వే మంత్రి ఈ మేరకు హామీ ఇచ్చారు. తాజా బడ్జెట్లో ఏపీకి రైల్వే కేటాయింపుల్లో ఈసారి ప్రాధాన్యత పెరిగింది. అమరావతి రైల్వే స్టేషన్ పైన హామీ లభించింది. అదే సమయంలో ఏపీ నుంచి కొత్తగా వందే భారత్ సర్వీస్ పైన పార్లమెంటులో చర్చ జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏపీ మంత్రుల ప్రతిపాదనపైన స్పందించిన కేంద్ర రైల్వే మంత్రి ఈ మేరకు స్పష్టత ఇచ్చారు. విజయవాడ బెంగళూరు మధ్య వందే భారత్ త్వరలో పట్టాలెక్కనుంది. ఇక లోక్సభలో రైల్వే ప్రాజెక్టులపైన బీజేపీ ఎంపీ సీఎం రమేష్ ప్రశ్నించారు. అనకాపల్లి రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ గురించి కోరగా ఆ స్టేషన్ కోసం మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నట్లుగా మంత్రి సమాధానమిచ్చారు. అదే సమయంలో రాష్ట్రంలో రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి భూ కేటాయింపుల సమస్యలు ఉన్నాయని, త్వరలోనే పరిష్కరించుకొని ముందుకు వెళ్తామని చెప్పారు. విజయవాడ ముంబై మధ్య దూరం ఎక్కువ కావడంతో వందే భారత్ సాధ్యం కాదని మంత్రి స్పష్టం చేశారు. ఇక విజయవాడ బెంగళూరు, అదే సమయంలో బెంగళూరు నుంచి విజయవాడ మధ్య వందే భారత్ ప్రారంభించే అంశాన్ని పరిశీలిస్తామని వెల్లడించారు. ఇక తిరుపతి రైల్వే స్టేషన్లో పనులు వేగంగా జరుగుతున్నాయని, త్వరలోనే అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం నడుస్తున్న వందే భారత్ రైళ్లకు మంచి ఆదరణ పెరుగుతుంది. ప్రస్తుతం కాచిగూడ నుంచి యశ్వంత్పూర్కు వందే భారత్ అందుబాటులో ఉంది. ఇక విజయవాడ నుంచి ప్రస్తుతం చెన్నైకు ప్రతిరోజు వందే భారత్ రైలు నడుస్తున్నాయి. ఇక సికింద్రాబాద్, విశాఖ, సికింద్రాబాద్, తిరుపతి నుంచి వందే భారత్ రైళ్లకు డిమాండ్ పెరుగుతుంది.